రాత్రి 11:45 అవుతుంది. రోడ్లన్నీ ఖాళీగా ఉన్నాయి. ఒక బస్టాప్ దగ్గర రవి ఒంటరిగా నిలబడి ఉన్నాడు. ఆ రోజు రవికి ఆఫీస్లో లేట్ అయింది. ఫోన్ చూశాడు. అమ్మ నుంచి 5 మిస్డ్ కాల్స్. ఇప్పుడు కాల్ చేస్తే ఏమంటుందో, మళ్ళీ లేట్ అయిందని తిడుతుంది అనుకొని కాల్ చేయలేదు. అప్పుడే ఒక అజ్ఞాత నెంబర్ నుంచి కాల్. హలో, అవతల నుంచి అమ్మ గొంతు. రవి, ఇంటికి త్వరగా రారా నానా, నాకు చాలా భయంగా ఉంది. రవి షాక్ అయ్యాడు. ఎందుకంటే అమ్మ ఫోన్ అప్పుడే అతని చేతిలో ఉంది. అమ్మా నువ్వేనా అనగానే అవతల నుంచి ఒక మాట, నువ్వు రాకపోతే నేను రాలేను. Phone cut. అప్పుడే వెనక నుండి చల్లని గాలి, బస్ స్టాప్ లైట్ కొట్టుకుంటూ ఉంది. మళ్ళీ కాల్. రవి, నిన్న రాత్రి నువ్వు ఒంటరిగా వదిలేశావు కదా. అప్పుడే రవికి గుర్తొచ్చింది, నిన్న రాత్రి అమ్మకు హార్ట్ పెయిన్ వచ్చిందని, హాస్పిటల్కి తీసుకెళ్ళాలని కాల్ చేసింది. అతను మాత్రం ఆఫీస్ పని ఉందమ్మా, రేపు చూద్దామన్నాడు. ఆ రాత్రే అమ్మ చనిపోయింది. రవి చేతిలో ఫోన్ పడిపోయింది. కన్నీళ్ళు, వణుకు. అప్పుడే చివరి వాయిస్, ఇప్పుడు ఆలస్యం ఎందుకు రవి, నేను రోజు నీ కోసమే ఎదురు చూస్తున్నాను. Lights off. మరుసటి రోజు ఆ బస్టాప్ దగ్గర రవి మృతదేహం. ఫోన్ స్క్రీన్పై లాస్ట్ కాల్ 11:59, అమ్మ. మరుసటి రోజు రవి అంత్యక్రియలు పూర్తయ్యాయి. అమ్మ ఫోటో ముందు దీపం వెలుగుతుంది, కానీ గది లోపల చలి. అమ్మ ఫోన్ అల్మారిలో పెట్టి తాళం వేశారు. రాత్రి 12 అవుతుంది. ట్రై ట్రై, అల్మారి నుండి ఫోన్ మోగింది. రవి తమ్ముడు సురేష్. వణికిపోతూ తాళం తెరిచాడు. స్క్రీన్ మీద ఒకే పేరు, అమ్మ, మిస్డ్ కాల్ 12 AM. ఇది ఎలా సాధ్యం? అమ్మ ఫోన్ నుండి సిమ్ కూడా తీసేశాం కదా.
అప్పుడే ఫోన్లో వాయిస్ నోట్ ప్లే అయింది. రవి, ఒంటరిగా కాదు, ఇప్పుడు నువ్వు అతనితోనే. లైట్ ఒక్కసారిగా ఆఫ్. అమ్మ ఫోటో నుంచి కన్నీరు కారుతున్నట్టు కనిపించింది. గోడ మీద నీడ రవి ఆకారంలో. అది నెమ్మదిగా తిరిగి చూసింది. సురేష్, అమ్మ పిలుస్తుంది. అదే రవి గొంతు. రవి కేక వేశాడు, పరిగెత్తాడు. కానీ ఇంటి తలుపు లోపల నుంచి లాక్. ఫోన్ మళ్ళీ మోగింది. లాస్ట్ కాల్ అమ్మ. సురేష్ కాల్ తీసుకున్నాడు. అవతల నుంచి ఒకే మాట, ఇప్పుడైనా వినిపిస్తున్నానా నాన్నా? ఆ రాత్రి నుంచి ఇంట్లో ఎవ్వరూ ఉండలేదు. కానీ ప్రతిరోజు రాత్రి 12కి ఆ ఇంటి నుంచి ఫోన్ రింగ్ అవుతూనే ఉంటుంది. కొన్ని కాల్స్ ఎత్తకపోతే చాలు అనుకుంటాం, కానీ అయ్యే మనల్ని వెతుక్కుంటూ వస్తాయి. అమ్మ నిజంగా ఎవరు? రవి ఎందుకు అక్కడే చిక్కుకున్నాడు? ఆ ఇంట్లో శాపం ఎలా మొదలైంది? ఆ ఇంటిని పోలీసులు సీల్ చేశారు. కానీ ఫోన్ కాల్స్ ఆగలేదు. రాత్రి 12 అయితే చాలు, పక్కింటి వాళ్ళ ఫోన్లకి కూడా ఒకే నెంబర్ నుండి కాల్స్. అమ్మ. ఎవరు కాల్ తీసుకున్నా మొదట నిశ్శబ్దం. తర్వాత నెమ్మదిగా వినిపించే మాట, నేను అడిగింది ఒకటే కదా నాన్నా. గ్రామ పెద్దలు ఒక నిర్ణయం తీసుకున్నారు. ఆ ఇంటి పాత రహస్యం తెలుసుకోవాలని. అప్పుడే ఒక వృద్ధురాలు ముందుకు వచ్చింది. ఈ శాపం కొత్తది కాదు, ఇది 30 ఏళ్ల క్రితం మొదలైంది. అప్పట్లో ఆ ఇంట్లో ఒక వృద్ధ తల్లి ఉండేది. ఆమెకు ముగ్గురు కొడుకులు, అందరూ పనుల్లో బిజీ. అమ్మను ఒంటరిగా వదిలేశారు. ఒక రాత్రి ఆమెకు తీవ్ర జబ్బు. ఫోన్ చేసింది. ఒక్క కొడుకు కూడా కాల్ ఎత్తలేదు. ఆమె చివరి మాట, నా మాట వినకపోతే మీ మాటలు ఎవరూ వినరు. అదే రాత్రి ఆ తల్లి చనిపోయింది. అప్పటి నుంచి ఆ ఇంట్లో ఎవ్వరు ఉంటే అమ్మను నిర్లక్ష్యం చేసిన వాళ్ళే. రవి కూడా అదే చేశాడు. అందుకే అమ్మ గొంతు రవిని వదలలేదు. పోలీసులు ఇంట్లోకి వెళ్ళినప్పుడు గోడ మీద రక్తంతో రాసిన వాక్యం, వినని వాళ్ళకి వినిపిస్తూనే ఉంటాను. వినని వాళ్ళకి వినిపిస్తూనే ఉంటాను. అదే రాత్రి ఒక పోలీస్ కానిస్టేబుల్కి కూడా కాల్. నువ్వు కూడా ఇంటికి లేట్ వెళ్తున్నావు. అతని అమ్మ గొంతు. ఫోన్ కింద పడిపోయింది. ఇప్పుడు ఆ ఇంటి పేరు మారిపోయింది, వినిపించే ఇల్లు. ఎవరైనా తల్లికి కాల్ను నిర్లక్ష్యం చేస్తే, ఎవరైనా తల్లి కాల్ను నిర్లక్ష్యం చేస్తే ఆ ఇంటి దగ్గర నుంచే మొదలయ్యేది ఆ రింగు. హారర్ అంటే దెయ్యాల కథ కాదు, మన నిర్లక్ష్యం. శాపం ఎలా ముగిసింది? చివరి కాల్. గ్రామంలో ఒక పరిష్కారం మిగిలింది. ఆ తల్లికి నిజమైన వినిపింపు. పండితుడు చెప్పాడు, ఈ శాపం పోవాలంటే దెయ్యంతో కాదు, పశ్చాత్తాపంతో మాట్లాడాలి. అందరికీ అర్థమైందా? అందరూ అర్ధరాత్రి 12 గంటలకి ఆ ఇంటి ముందు చేరారు. మధ్యలో ఒక పాత ఫోన్, సిమ్ లేదు, సిగ్నల్ లేదు. కానీ 12 కాగానే ట్రై ట్రై, స్క్రీన్ మీద ఒకే పేరు, అమ్మా. ఈసారి ఎవ్వరూ పారిపోలేదు. గ్రామంలోని ఒక యువకుడు ముందుకు వచ్చాడు. ఫోన్ ఎత్తాడు. కన్నీళ్లతో, అమ్మా, మేము తప్పు చేశాము, వినలేదు, ఇప్పుడు వినిపిస్తుంది. నిశ్శబ్దం. తర్వాత, ఇప్పుడైనా నాకు చోటు ఉందా నానా? అందరూ ఒకే మాట, ఉందమ్మా, మా హృదయాలల్లో. అప్పుడే గాలి ఆగిపోయింది. లైట్ స్థిరంగా వెలిగింది. ఇంటి గోడల మీద ఉన్న రాతలు మాయమయ్యాయి. చివరి వాయిస్, ఇక ఎవరినీ భయపెట్టను, కానీ నన్ను మర్చిపోకండి. Call disconnect. ఆ రోజు నుండి ఆ ఇంట్లో కాల్ మోగలేదు. కానీ గ్రామంలో ఒక అలవాటు మారింది. ఎక్కడైనా అమ్మ కాల్ వస్తే ఎంత బిజీ అయినా ఎత్తుతారు. చివరి మాట, కొన్ని శాపాలు భయంతో కాదు, మన మార్పుతో మొదలవుతాయి. చివరి మాట, కొన్ని శాపాలు భయంతో కాదు, మన మార్పుతో ముగుస్తాయి. Thank you. మీ అమ్మని ఎప్పుడూ నిర్లక్ష్యం చేయకండి, చేయబోకండి.